రాజవరం అనే గ్రామంలో రంగయ్య అనే రైతు ఉండేవాడు. అతడి దగ్గర ఒక గుర్రం ఉండేది. ఆ గుర్రాన్ని చాలా బాగా చూసుకునేవాడు. కానీ దానితో పొలం పనులు చేయించేవాడు. ఆ గుర్రానికి పొలం పనులు చేయడం ఇష్టం ఉండేది కాదు. ఆ గుర్రం ఎప్పుడు ఇలా అనుకుంటూ ఉండేది.
నా పూర్వీకులు రాజుల సమక్షంలో ఉండేవారు. సకల సౌకర్యాలు అనుభవించేవారు. ఎన్నో యుద్ధాలలో పాల్గొన్నారు. ఇప్పుడు నేను ఇతడి దగ్గర బానిసగా ఉండవలసి వస్తుంది.
అలా అని అనుకునేది. అందువల్ల ఎలాగైనా అక్కడి నుండి బయటపడాలని ఆలోచించింది. ఒకరోజు రాత్రి రంగయ్య గాఢ నిద్రలో ఉండగా అతనింటికి ఒక దొంగ వస్తాడు. ఆ దొంగ చేతికందిన వస్తువులన్నిటినీ మూటగట్టుకుంటున్నాడు. అదంతా ఆ గుర్రం చూస్తూనే ఉంది. కానీ ఆ గుర్రం ఆ యజమానిని అప్రమత్తం చేయలేదు. తన పని ముగించుకొని వెళ్తున్న దొంగతో గుర్రం ఇలా అంటుంది.
అయ్యా, అదే చేతితో నా కట్లు విప్పండి.
అని ఆ గుర్రం ఆ దొంగని బతిమాలింది. దానికి ఆ దొంగ ఇలా అంటాడు.
నీ కట్లు విప్పితే నాకేంటి లాభం?
అని అన్నాడు. అప్పుడు గుర్రం ఏమీ ఆలోచించకుండా,
కావాలంటే నన్ను కూడా నీ వెంట తీసుకెళ్ళు. జీవితాంతం నీకు సేవ చేసుకుంటూ పడి ఉంటా.
అని ఆ గుర్రం ప్రాధేయపడింది. దాని మాటలు విన్న దొంగ ఒక్క క్షణం ఆలోచించి చిన్నగా నవ్వాడు.
నేను దొంగను. నీకు ఆ విషయం ఇప్పటికే అర్థమై ఉండాలి. నేను దొంగతనం చేస్తున్నానని తెలిసి కూడా నీవు నీ యజమానిని నిద్ర లేపలేదు. అంటే నిన్ను పోషిస్తున్న యజమాని పట్ల నీకు కృతజ్ఞత లేదు. నీలాంటి దాన్ని నా వెంట తీసుకెళ్లడం ఎప్పటికైనా ప్రమాదమే.
అలా అని ఆ దొంగ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దొంగకున్న నిజాయితీ తనకు లేదని ఆ గుర్రం మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత నుంచి తన యజమాని చెప్పిన పనులన్నీ చేస్తూ తన యజమాని పట్ల కృతజ్ఞతగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.